విడవలూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విడవలూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. మండల వ్యాప్తంగా వచ్చిన ప్రజల సమస్యలు, అభ్యర్థనలు వినతి పత్రాల రూపంలో ఎమ్మెల్యేకు అందజేశారు. వినతులను స్వీకరించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ప్రతి సమస్యను వ్యక్తిగతంగా పరిశీలించి సంబంధిత శాఖ అధికారులకు తక్షణ సూచనలు ఇచ్చి వెంటనే చర్యలు తీసుకునేలా ఆదేశించారు. ప్రత్యేకంగా ఇంటి స్థలాలు మరియు గృహ నిర్మాణానికి సంబంధించిన అర్జీలు ఎక్కువ సంఖ్యలో రావటం గమనార్హం.
హౌసింగ్ చెప్పండి సరేనా? చెప్పి తీసుకున్నామని కొన్ని విడతలు విడతలు కదా ఆమె కట్టమని. అలా వీళ్ళెందుకు తీసుకోనంటే ఎందుకు చెప్పే నీ అకౌంట్లో డబ్బులు ఉన్నట్టు వచ్చింది. ఎవరు
శాంక్షన్ చేసాం అప్పుడు అది చేయలే వర్క్.
ఎస్టీ కార్పొరేషన్లో లాస్ట్ టైం ఇళ్ళ వాటర్ కూడా శాంక్షన్ ఇరవై ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేశారు. అప్పుడు అది కట్టలా, కట్టకపోవడం వల్ల ఆర్డర్
రైస్ ముప్పై ఐదు కేజీలు పది కేజీలు చేస్తారా? విఆర్ఓ గారు విడవలూరు గ్రామం పాలెం మధ్యన
డొంకలుంది, గ్రావెల్ వేసి వేయించారు. గ్రావెల్ వేసినప్పుడు మనం కావాలని అది ఎక్కడి నుంచి కోరుకున్నా సరే అఫీషియల్గానే టెండర్ చేయించుకోవచ్చు. ఇంతకుముందు కూడా ఒకసారి మనం ఐదు లక్షలు పెట్టి చేసినప్పుడు ఆ దారి కొన్ని దగ్గర పూర్తి రైతులను అడిగి ఇప్పుడు ఒప్పించుకో ఉన్నారు. రైతులు కూడా కావాల్సిన దారి ఇస్తారు. ఏఎంసీలో కానీ ఏదైనా డిపార్ట్మెంట్ ఇప్పుడు ఓకే.
పెన్షనా రాయిపిస్తాం. పెన్షన్ అంట కొత్త పెన్షన్ వచ్చినప్పుడు వస్తుంది, రాయిపిస్తాం నీకు పెన్షన్ రాయి. మళ్ళీ నేను ఈ గ్రీవెన్స్ లో కూడా మీకు చెప్పేది ఒకటే, విడవలూరులో మనకున్నంత మంది నాయకులు ఎవరికి లేరు, మొత్తం వన్ సైడ్ ఉన్నారు నాయకులంతా. కాబట్టి ప్రజలు బాగోగులు కోరి వాళ్ళకి ఏం కావాలో ప్రజల్లో తిరగాలని, ఆ సమస్యలు నా దగ్గర తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్రీవెన్స్ లో చాలా మటుకు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఉన్నాయి, కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం త్వర త్వరగా ఇళ్ల స్థలాలు మాత్రం ఎవరైతే ఇంకా అప్లోడ్ చేయలేదో వాళ్ళ చేత స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది తప్పకుండా అవన్నీ ఎంటర్ చేయాలని చెప్పి ఎంటర్ చేయించాలని, పెన్షన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళు ఎంటర్ చేసుకొని వాళ్ళకి మీరు సహాయం చేసి వాళ్ళకి ఎంటర్ చేయించాలి. ఏ ప్రోగ్రామ్ కూడా మేడం అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకున్నాను. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నామో, గవర్నమెంట్ ప్రజలకి ఏమి ఇస్తుందో, ఏమి రాలేదో, ఏం పెండింగ్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజలకి ఎందువల్ల పెండింగ్ ఉందో, ఎంత వచ్చిందో వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఒకవైపు స్థానిక నాయకులకి, అదేవిధంగా ఇంకోవైపు సచివాలయ సిబ్బందికి ఉంది. కాబట్టి ఇద్దరూ కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.